హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నారు? 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. 3 పీస్ సెట్ కలెక్షన్ ఎప్పుడు వచ్చినా మీకన్నా నాకే ఎక్కువ సంతోషంగా ఉంటుంది. 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఈసారి 3 పీస్ సెట్ కలెక్షన్ మీకు షోరూంలో తీసుకుంటే దొరికి చూస్తారా ఫ్యాబ్రిక్, ఆ ఫ్యాబ్రిక్లో అయితే తెప్పించానండి. ఎక్సలెంట్గా ఉందండి ఫ్యాబ్రిక్, సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే మనకి ఇది డ్రెస్ వీవింగ్ అయితే వచ్చిందండి, ప్రింట్ కాదు, వీవింగ్ వచ్చింది. చాలా సూపర్ ఉందన్నమాట. కానీ స్టాక్ అయితే మటుకి లిమిటెడ్, చూడండి ఇంతవరకే ఉందన్నమాట. స్టాక్ వచ్చేసి ఎక్కువైతే రాలేదు. చాలా బాగుంది సిస్టర్స్, జస్ట్ 600 రూపీస్ మాత్రమేనండి. ఒక్కసారి నేను మామూలుగా ఇట్లా చూడండి, ఇగో చూడండి ఎంత బాగున్నాయి చూడండి, ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూసారు అసలు. ఈ మోడల్ అయితే మటుకు అసలు మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇవి కూడా కాంబోస్ అండి, పర్ఫెక్ట్ మెజర్మెంట్లు అనమాట. చాలా బాగున్నాయి. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, అసలు ఇది ఈ సైజ్ చూసారా, 3XL size వచ్చిందండి. ఎంత పర్ఫెక్ట్గా ఉందోనండి సైజ్ అసలు. అసలు సిస్టర్ ఇవి ఆఫీస్ వర్క్ అయితే అస్సలు చూసే పర్లేదండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. సూపర్ అంటే సూపర్, చాలా బాగున్నాయి. జస్ట్ 600 రూపీస్ అండి. అండ్ చున్నీ చూసారా, చున్నీ కూడా చూడండి ఎంత బాగుందో చున్నీ చూడండి అసలు చాలా బాగున్నాయి. అమలు సౌండ్ తగ్గించు. చాలా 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 బాగుంది సిస్టర్. చూసారా, వీడియోకి అయితే ఓపెన్ చేసి పెట్టానండి, ఎంత బాగున్నాయో. సూపర్ అంటే సూపర్ అండి. జస్ట్ 600 రూపీస్ మాత్రమే. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి చూసారా. అసలు ఈ ఫ్యాబ్రిక్కే మనం ఫిదా అయిపోవాలి సిస్టర్. సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుందన్నమాట. జస్ట్ 600 రూపాయలు, 600 రూపాయలు. అలాగే మనకి ఇవి వచ్చేసి కాంబోస్ అండి, M, L, XL, XXL. ఇగో చూడండి, ఇది చూసారా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి కదా. అలాగే ఈ మోడల్లో కూడా అడిగారు కదా సిస్టర్, ఈ మోడల్ కూడా తెప్పించాను. ఈ మోడల్ కూడా నన్ను చాలా మంది అడుగుతున్నారు, బట్ వేరే డిజైన్స్ అయితే తెప్పించాను సిస్టర్. డిజైన్స్ మార్పు చూడండి. ఇది కూడా XXL size. దీని చున్నీ చూస్తారా అసలు, ఇది దీని చున్నీ వచ్చేసి చూడండి ఎంత సూపర్ ఉన్నాయి చూసారా. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. రేపు మార్నింగ్ వచ్చేసి 10 తర్వాత పెడతాను. జస్ట్ 600 రూపీస్ మాత్రమే, అస్సలు మిస్ అవ్వద్దు సిస్టర్. స్టాక్ అయితే లిమిటెడ్. మళ్ళీ తర్వాత రమ్యక్క అయిపోయినాయి అనమాట కనమాకండి. మంచి మంచి కలర్స్ అండి. అసలు ఈ కలర్ కాంబినేషన్స్కి అయితే ఫిదా అయిపోవాలన్నమాట, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. సూపర్ అంటే సూపర్, అంత మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. అంటే మీకు ఈ ఐటమ్ వచ్చేసి 100% షోరూంలోనే దొరికింది సిస్టర్. కావాలంటే మీరు వచ్చిన తర్వాత ఫ్యాబ్రిక్ చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట, అంత సూపర్ ఉన్నాయన్నమాట. జస్ట్ 600 రూపీస్ మాత్రమే. రేపైతే వీడియో ఎవ్వరూ మిస్ అవ్వద్దు, స్టాక్ లిమిటెడ్గా ఉంది. జస్ట్ 600 రూపీసే. వీడియో వచ్చేసి 10:30 11 అప్లోడ్ చేస్తారు. హ్యాపీగా చూసి బుక్ చేసేసుకోండి.